Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం ఎంతో మంచిగా మెత్తగా ఉండే కొబ్బరి బూరెలని చేసుకుందాం. కొబ్బరి బూరెలకి ముందుగా మనం బియ్యాన్ని నైటు కడిగి నైట్ నానబెట్టుకోవాలండి. ఉదయాన్నే మంచిగా కడిగి ఈ విధంగా మిల్లి పట్టించుకుని జల్లించుకుని బేషనీలో ఈ విధంగా ఒత్తుకోవాలి, అది పొడి బారకుండా. ఈ విధంగా మనం స్టవ్ వెలిగించి ఒక మనం పాత్ర పెట్టుకుందామండి. బెల్లాన్ని పాకం పట్టుకోవాలి కాబట్టి నేనైతే కేజీ బియ్యం తీసుకున్నాను. అంటే ఒక పావు కేజీ ఎక్కువ బియ్యాన్ని మనం పిండి అయితే ఎక్కువ ఉండేలాగా నానబెట్టుకోవాలండి. ఒక అర కేజీ బెల్లాన్ని ఈ పాత్రలో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ వెలిగించి పాత్రను స్టవ్ మీద పెట్టుకున్నాను. మనం పాకం వచ్చే వరకు, మనము బెల్లం కరిగేంత వరకు మనం కరిగించుకుని మరలా ఒక బెల్లం కరిగిన తర్వాత మనం వడబోసుకుందామండి. ఈలోగా బెల్లం కరుగుతుంది. ఒకసారి ఈ విధంగా తిప్పుకుని మనం బెల్లం కరిగిన తర్వాత మనం వడపోసుకోవచ్చండి. ఎందుకంటే ఏదన్నా ఉంటుంది కదా గడ్డి ఇసుక లాంటిది బెల్లంలో. ఈ విధంగా కరిగిందండి బెల్లం. మనం ఇది వేరే పాత్రలోకి వడగట్టుకోవాలి. ఈ విధ ఈ విధంగా వడగట్టుకుంటే మనం పిండి వేసుకున్నప్పుడు ఏమీ మనకు గరగరలాడవండి. బెల్లం కరిగింది ఈ విధంగా. మరలా అదే గిన్నెలో నేను వడగట్టుకున్నవి వేసేసుకుంటున్నాను. ఏమీ అసలు ఇసుక కానీ ఏది లేదండి, బాగుంది బెల్లం. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం పాకం వచ్చేంత వరకు మనం ఈ బెల్లాన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికి ఉడికించుకుంటూ మనము కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం ఈ విధంగా చూసుకుంటూ ఉండాలండి. పాకం ఇంకా రాలేదండి, ఉడుకుతుంది చక్కగా. ఈ కొబ్బరి అరిసెలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. మనం ఎప్పుడు తినాలనిపించిన ఇవి మాత్రం తప్పనిసరిగా చేసుకోవచ్చండి. ఈ విధంగా పాకం అయితే ఇదిగో చూసారా దగ్గరకు వచ్చిందండి. ఈ విధంగా దగ్గరకు రావాలి అంతేనండి, బాగా ఉండ అయిపోకూడదండి. ఈ విధంగా మనకి పాకం అయితే ఇదిగోండి ఈ విధంగా దగ్గరకు వచ్చింది చూసారు కదా. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం నేనైతే కొబ్బరికాయ రెండు చెప్పులండి, ఆ రెండు చెప్పుల్ని కూర తీసుకుని ఈ విధంగా వేసుకున్నాను. ఇది వేసిన తర్వాత మనం ఒక పది నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఎందుకంటే కొబ్బరిలో పాలు కొబ్బరి పాలు ఉంటాయి కాబట్టి మనం ఇందులో మరలా ఒక పది నిమిషాలు వేసిన తర్వాత ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఈ గిన్నె కింద పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నె కింద పెట్టుకుని మనం పిండి మనం జల్లించుకుని ఒత్తు పెట్టుకున్న పిండిని ఈ విధంగా వేసుకోవాలి. మనం ఈ విధంగా వేసుకుని చక్కగా తిప్పుకోవాలి. ఈ విధంగా మనం తెడ్డు ఉంది కదండి, ఈ విధంగా తిప్పుకుంటూ మనం పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కొబ్బరి అరిసెలు అయితే చాలా బాగుంటాయండి. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, రుచిగా ఉంటాయి. ఈ విధంగా పిండి పట్టే వరకు మనము ఏ విధంగా వేసుకుంటే సరిపోతుందో నేను చెప్తానండి. ఈ విధంగా పిండి అయితే వేసుకుని పిండి అంతా పాకంలో కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకంటే అండి పాకం అయితే కరెక్ట్గా పిండి చక్కగా కలిసేటట్లు ఈ విధంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. అంతా కలిసేటట్లు చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా ఉన్నప్పుడు మనం అంతా కలిపేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ వేసుకుని మనం ఉండ ఎలాగ అవ్వాలో చూసుకోవాలండి. ఉండ అయితే ఈ విధంగా అవ్వాలండి చక్కగా. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇంకా పిండి అయితే కొంచెం మిగిలిందండి. కొంచెం మనం పిండి మిగిలేలాగే మనం చేసుకోవాలి, పిండి పట్టించుకోవాలి. పైన కొంచెం నూనె వేసుకుని ఇదిగోండి ఉండి ఈ విధంగా అవ్వాలండి. ఈ విధంగా అవుతే ఈ విధంగా సరిపోతుంది, అంతేనండి. మనం ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని కొంచెం పిండి మిగిలింది పక్కన పెట్టేసుకుంటున్నానండి. మనం దీనిపైన పిండి ఆరిపోకుండా మనం మూత పెట్టుకుని మనం సరిపడంగా ఒక నాలుగు నాలుగు ఐదు తీసుకోవడానికి పైన పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసి పాత్ర నేను పెట్టుకున్నానండి. అది కాగే వరకు మనము ఈ అరిసెల్ని, కొబ్బరి అరిసెల్ని చేసుకుందాం. ఆయిల్ పేపర్ తీసుకుని ఈ విధంగా మనం మందంగా చేసుకోవాలండి. కొంచెం పిండి ఎక్కువ తీసుకుని ఈ విధంగా ఒత్తుకోవాలి. సమానంగా సైజులో చక్కగా ఈ విధంగా మందంగా చేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిందండి, నేను ఒకటి వేసుకున్నాను. అది వేగే వరకు మరల ఇంకోటి చేసుకుందాం రెడీగా. ఈ విధంగా ఎంత పిండి ఉందో అంతా కూడా ఈ విధంగా ఒత్తుకుంటూ మనం వేసింది చక్కగా పొంగుతుంది చూసారండి. ఈ విధంగా పొంగాలి. కొంచెం మీడియం మంట పెట్టుకునండి. ఈ విధంగా ఉడకాలి కాబట్టి లోపల పిండి ఈ విధంగా వేసుకుని మనం మరలా పక్కకు తిప్పుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా తిప్పుకుంటూ కలర్ వచ్చి మంచిగా ఉడికే వరకు ఈ విధంగా వేయించుకుని మనం రెండు పడితే మనం రెండు కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా అది వేగుతూ ఉంటుంది, ఇది పైకి ఇలా తేలుతూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేసుకుని చక్కగా పొంగనియండి. మంచిగా వచ్చినాయి కదండి. మరి మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఫాలో అవ్వండి. మరి మీరు చూస్తున్న అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ విధంగా ఎంత పిండి ఉందో అంతా కూడా మనం ఈ విధంగా వేసుకోవాలి. అంతేనండి, కొబ్బరి బూరెలు అయితే చక్కగా రెడీగా మంచిగా రెడీ అయిపోయినాయి.
ఇంకా ఇంకా మీరు మంచి మంచి వీడియోలు రావాలంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ అందరికీ నేను ఎంతగానో కృతజ్ఞత తెలియజేస్తున్నానండి. ఇంకోటి వేసుకున్నాను కాబట్టి ఇంకా మంచిగా పొంగుతాయండి. చక్కగా స్మూత్గా పూరిలా పొంగుతుందండి. లోపల స్పంజీగా చక్కగా మంచిగా ఉంటాయండి. తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చినాయో కామెంట్లో తెలియచేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరి కొబ్బరి బూరెలు ఎంతో రుచిగా రెడీ అయిపోయినాయి. మీరు మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.